ఈరోజు 74వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ జిల్లా కడప నగరంలోని అశోక్ నగర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓరియంటల్ ఉన్నత పాఠశాలలో గణతంత్ర దినోత్సవంలో పిల్లలు జాతీయ వందనం పాడుతూ జెండా ఎగురవేసి ఘనంగా రిపబ్లిక్ డేని జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ముద్దుల రవికుమార్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం, సంస్కృతి, సంప్రదాయాలను గౌరవించే విధంగా ఆయన పిల్లలకి సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ ఓరియంటల్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, పలువురు సిబ్బంది పాల్గొన్నారు.
बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के।
Stand at ease. Attention. Clear begin.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి.
మల్లె పూదండ మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగలా గోదారి కదలిపోతుంటే, విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, గలగలా గోదారి కదలిపోతుంటే, విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర పురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడునా. అమరావతి నగర పురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడునా. చిత్తయ్య కలములో శ్రీరంగయాలు నిత్యమై నిత్యుడనై నిలచుండేగాక. రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతి భక్తి, సుధీరోక్తి, కృష్ణరాయల కీర్తి, మా తెలుగు మారిపోయేగాక. నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా.
తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
రంగుల ముద్దుల జెండా, ముల్లోకాలే మురిపే జెండా. మూడు రంగుల ముద్దుల జెండా, ముల్లోకాలే మురిపే జెండా. అమరవీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ జెండా. అమరవీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ జెండా. ఎగరాలో ఎగరాలో భారత జెండా ఎగరాలో, మన స్వతంత్ర జెండా ఎగరాలో, మన స్వరాజ జెండా ఎగరాలో. శౌర్యం తెలిపే ఎర్రదనం, శాంతిని తెలిపే తెల్లదనం. శౌర్యం తెలిపే ఎర్రదనం, శాంతిని తెలిపే తెల్లదనం. అమరవీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ జెండా. అమరవీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ జెండా. ఎగరాలో ఎగరాలో భారత జెండా ఎగరాలో, మన స్వతంత్ర జెండా ఎగరాలో, మన స్వరాజ జెండా ఎగరాలో. ధర్మము తెలిపే అశోక చక్రం, పైరు పంటల పచ్చదనం. ధర్మము తెలిపే అశోక చక్రం, పైరు పంటల పచ్చదనం. అమరవీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ జెండా. అమరవీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ జెండా. ఎగరాలో ఎగరాలో భారత జెండా ఎగరాలో, మన స్వతంత్ర జెండా ఎగరాలో, మన స్వరాజ జెండా ఎగరాలో. ఎర్ర కోటపై ఎగరే జెండా, ఢిల్లీ కోటపై కులికే జెండా. ఎర్ర కోటపై ఎగరే జెండా, ఢిల్లీ కోటపై కులికే జెండా. అమరవీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ జెండా. అమరవీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ జెండా. ఎగరాలో ఎగరాలో భారత జెండా ఎగరాలో, మన స్వతంత్ర జెండా ఎగరాలో, మన స్వరాజ జెండా ఎగరాలో.
Stand at ease. Attention. మా తెలుగు తల్లికి.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు జగలించు తల్లి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగలా గోదారి కదలిపోతుంటే, విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, గలగలా గోదారి కదలిపోతుంటే, విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర పురపతి త్యాగయ్య గొంతులో తారాడునా, అమరావతి నగర పురపతి త్యాగయ్య గొంతులో తారాడునా, చిత్తయ్య కలములో తీయని హృదయాలు, నిత్యమై నిత్యమై. మా తెలుగు మారుమోగేగాక నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు.